అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 92వ భాగము. రచయిత వేదస్విని గారు. వీర చేయని మనస్సుని నాభి దగ్గర పెడుతూ అంటాడు. మనస్సుని ఏంటి వీరా అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. వీర ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి ఒకసారి ప్లీజ్ అమ్ము అని అడుగుతాడు. మనస్సుని కాదనలేక మౌనంగా సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు వీర్ మనస్సుని డైరెక్ట్ గా ముద్దు పెట్టుకో అని చెప్పకున్నా మౌనం సిగ్గు అంగీకారంగా భావించి చాలా హ్యాపీగా చటుక్కున నాభి దగ్గర ముద్దు పెట్టి మనసు ఒడిలో పడుకొని అమ్మయ్య ఇప్పుడు హాయిగా ఉంది. అప్పటి నుండి చాలా డిస్టర్బ్ చేస్తుంది నా అమ్ము అని అనుకొని కళ్ళు మూసుకుంటాడు వీర్. మనసుని నవ్వుకొని వీర తల నిమురుతూ జో కొడుతూ ఉంటుంది. దాంతో వీర నిద్రలోకి జారుకుంటాడు. మనసుని వీర నిద్రపోగానే వీరాని హత్తుకొని తను ఫస్ట్ నైట్ చేసుకోవాలి అని డిసైడ్ అయిన విషయాలన్నీ కూడా మరచిపోయి ప్రశాంతంగా వీరా కౌగిలిలో నిద్రపోతుంది. ఉదయం లేవగానే నిత్య మనస్వినికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏమైనా ఇంప్రూవ్మెంట్ జరిగిందో అని. మనస్విని నిత్యతో ఆ విషయం మర్చిపోయాను నిత్య, వీరాని జో కొడుతూ నిద్రపుచ్చేశాను అని అంటుంది. నిత్య కోపంగా వీరు గారిని భుజం పైన ఎత్తుకొని అటు ఇటు తిప్పకపోవా, ఇంకా బాగా నిద్రపోయేవాళ్ళు అని వెటకారంగా అంటుంది. మనస్విని నీకు చెప్పడం చాలా తేలిక, నా ప్లేస్లో ఉంటే నాలో తెలుస్తుంది నా బాధ ఏంటో అని కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. ఇక్కడ వీర మనసుని నిత్య మాటలు విని నా వెనుక ఏదో గూడు పుటాని జరుగుతుంది అని అనుకుంటూ టేబుల్ డ్రా ఓపెన్ చేస్తాడు. ఆ డ్రాలో మనసుని నోట్ చేసుకున్న ఐడియాల లిస్టు కనిపిస్తుంది. ఆ ఐడియాలు చదివి వీర్కి దిమ్మ తిరిగిపోతూ ఉంది. ఓహో, నా వెనుక ఫస్ట్ నైట్ గురించి ఇంత కుట్ర జరుగుతుందా? అయినా నా అమ్ముకి ఇదంతా చేయాల్సిన అవసరం ఏముంది? నన్ను అట్రాక్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? నా పిచ్చి అమ్ముకి తెలీదా? తను చిన్న చిరునవ్వు, చిన్న చేతి స్పర్శ చాలు నేను తనకి దాసోహం అవటానికి అనుకుంటూనే ఉన్నాను. అమ్ము ముఖం చూసి ఏదో తేడా ఉంది అని. నేనేమైనా తక్కువ? నేను కూడా చూపిస్తా నేనంటే ఏంటో అని అనుకొని అమ్ము అమ్ము ఇలారా అని పిలుస్తాడు వీర్. మనస్విని ఏంటి వీరా పిలిచావు అని అడుగుతుంది. అప్పుడు వీర్ నీకు చెయ్యి చాలా నొప్పిగా ఉంది కదా, అందుకే ఈ రోజు నుండి నీకు స్నానం నేనే చేపిస్తాను అని అంటాడు. మనస్విని కంగారు పడి ఏంటి వీరా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు స్నానం చేయించడం ఏంటి, ఏం అవసరం లేదు నేను చేయగలను అని అంటుంది. వీర్ అలా మాట్లాడతావేంటమ్ము, నీకెంత నొప్పిగా ఉంది, నేను ఉండంగా నువ్వు నీ చేతితో స్నానం చేయాల్సిన అవసరం ఏముంది, ఏం పర్వాలేదు నేను నీకు దగ్గర ఉండి మరీ స్నానం చేయిస్తాను అని అంటూ మనస్విని వాష్రూమ్లోకి బలవంతంగా తీసుకువెళుతూ ఉంటాడు వీర్. మనస్విని కంగారు పడుతూ చెప్పాను కదా వీరా నేను చేయగలను అని అంటుంది. వీర్ మాత్రం సైలెంట్ గా ఉండమ్ము అని అంటూ మనస్విని చీర కొంగు పెన్నును తీస్తూ ఉంటాడు. మనస్విని నాకు చాలా కంగారుగా పడుతూ తన పవిటను గట్టిగా పట్టుకుంటుంది. వీరాకి తన అమ్ము ముఖం చూసి నవ్వు కాస్త వస్తూ ఉంటుంది.
వీర్ అమ్ము చీరను పూర్తిగా విప్పుతూ తన చేతుల్లోకి తీసుకుంటూ ఉంటాడు. మనస్విని చాలా సిగ్గుపడిపోతూ తన చేతుల్ని తన గుండెలకు అడ్డుగా పెట్టుకొని వెనుక వైపుకు తిరిగి, ప్లీజ్ వీరా, నా చెయ్యి నొప్పిగా లేదు, నీకు అబద్ధం చెప్పాను, ఇంకెప్పుడు ఇలా చేయను, I'm sorry వీరా. చెయ్యి నొప్పిగా ఉంది అని నిన్ను కంగారు పెట్టాను, నువ్వు ఈ ఒక్కసారికి నన్ను వదిలే, నా మంచి వీరా కదా అని ఎంతో ఇన్నోసెంట్గా అంటూ ఉంటుంది మనస్విని. వీర్, ఎందుకమ్ము అలా మాట్లాడుతున్నావు? నేను ఇలా చేయాలనే కదా నువ్వు అనుకున్నావు. అయినా నేను నువ్వు అనుకున్నంత మంచి వీరని కాదు. ఈ రోజు నేను నీకు స్నానం చేయించాల్సిందే అని మొండిగా మాట్లాడతాడు వీర్. మనస్విని, ప్లీజ్ వీరా, చెప్పాను కదా ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయను అని బ్రతిమలాడుతూ ఉంది. వీర్ నవ్వుతూ, ఇలారా దారికి. అమ్ము, నటించావు నువ్వు. నాతో చీర కట్టించుకోవటానికి, నాకు దగ్గరగా రావటానికి ఇదంతా చేసావు కదా. నాకు తెలుసు నీ ఐడియాల ఎంత లిస్టు. అయినా నేను నీకు దగ్గరగా రావటానికి, నీకు చీర కట్టడానికి నీ చెయ్యి కాలడం అవసరమా అని అంటాడు వీర్. మనస్విని వీర్ వైపుకు తిరిగి కోపంగా, అంటే అన్నీ తెలిసి నువ్వు ఇదంతా కావాలనే చేశావు, కావాలనే నన్ను ఏడిపించావు కదా, ఇప్పుడు చూడు నిన్ను ఏం చేస్తాను అని వీర మీదకి షాంపూ బాటిల్ విసిరి వేయబోతుంది మనస్విని. మనస్విని కాలు తడబడి కింద పడిపోతూ ఉంటే వీర మనస్విని పడకుండా పట్టుకుంటాడు. మనస్విని వీర పైన పడిపోతుంది. అనుకోని సంఘటనకు వీర బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతాడు. మనస్విని వీర గుండెలపైన బెడ్ మీద పడుకున్నట్లుగా పడుకొని కొద్దిగా తలపైకెత్తి వీరని కోపంగా చూస్తూ, కావాలనే నాతో ఆడుకున్నావు కదా, నీతో నేను మాట్లాడను వీరా అని బుంగమూతి పెట్టుకుని అలుగుతుంది మనస్విని. మనస్విని బ్లౌజ్ నుండి ఉవ్వెత్తున ఎగిసిపడే తన ఎద అందాలు బయటకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. తనని తాకుతూ ఉండే వీర ఊపిరి బిగపట్టుకొని మరీ మనస్విని అందాలు తనివి తీరా చూస్తూ ఉంటాడు. వీర చేతులు మనస్విని నడుము పైన పరవశంతో చుట్టేస్తాయి. మనస్విని కూడా ఆ క్షణం వీరాకి సొంతం కావాలని వీర ముఖాన్ని తన చేతులతో తడుముతూ, I love you Veera, I love you so much అని వీర నుదుటిపైన కనులపైన ముద్దు పెట్టుకొని తర్వాత సిగ్గుపడుతూ వీర పెదవులపైన చాలా ఇష్టంతో ముద్దు పెడుతుంది మనస్విని. ప్రియసఖి ఇస్తున్న తీపి ముద్దుని మన వీర ఆస్వాదిస్తూ మనస్విని పెదాలను గాఢంగా కిస్ చేస్తూ ఉంటాడు. చాలాసేపు సాగిన అదర చుంబనం తర్వాత ముద్దుకి బ్రేక్ ఇచ్చి మనస్విని మెల్లగా వీర షర్టు బటన్స్ తీస్తూ వీర గుండెలపై ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటుంది. వీరలో అంతకంతకు చెలరేగుతున్న కోరికల మత్తులో నుండి వెంటనే బయటపడి ఒక్కసారిగా అమ్ముని పక్కకు జరిపి లేచి నిలబడతాడు. మనస్విని, ఏమైంది వీరా అని అంటూ అలాగే ఆశ్చర్యంతో వీరాని చూస్తూ ఉంటుంది. వీర ఏమీ మాట్లాడకుండా వాష్రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. వీర బిహేవియర్ మనస్వినికి అర్థం కావటం లేదు. వీర నాకు దగ్గరగా వస్తూ ఉంటే నేను భయపడుతూ ఉన్నాను అనుకొని ఇన్ని రోజులు నాకు దూరంగా ఉన్నాడు అనుకున్నాను. అందుకే నేను వీరాకి సొంతం కావటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పటానికి ఇప్పుడు నేనే స్వయంగా వీరాకి దగ్గర అవ్వాలని చూస్తూ ఉంటే వీరా ఎందుకు నాకు దూరంగా వెళ్ళిపోయాడు అంటే వీర కావాలనే నాకు దగ్గర అవ్వటం ఇష్టం లేక నన్ను దూరంగా ఉంటున్నాడా అని మనసుని మనసులో అనేక ప్రశ్నలు చెలరేగుతూ ఉంటాయి. అసలు ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. వీర ఎందుకు నాకు దగ్గరగా కావటం లేదు? ఒకవేళ దానికి కారణం నా గతమా అన్న ఆలోచన రాగానే మనసుని కళ్ళలో నుండి కన్నీళ్లు వర్షిస్తూనే ఉంటాయి. లేదు లేదు, అలా ఎప్పటికీ జరగదు. వీరాకి నా గతం ప్రాబ్లమే అయితే నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? ఒకవేళ నా మీద ఎంత ప్రేమ ఉన్నా నా శరీరం మలిన పడిందని నా శరీరాన్ని తాకటానికి వీరాకి మనసు ఒప్పటం లేదా? వీర ప్రేమలో అయితే మార్పు లేదు, కానీ ఎందుకు భార్యగా నన్ను సొంతం చేసుకోలేకపోతున్నాడు అని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటుంది మనస్విని. ఇక్కడ వీర కన్నీళ్లు పెట్టుకుంటూ నా అమ్ము తనే స్వయంగా నాకు దగ్గర కావాలని చూస్తే నేను తనని రూట్గా పక్కకి నెట్టేసి వచ్చాను. నా అమ్ము ఎంత బాధపడుతూ ఉందో, కానీ నిజం అమ్ముకి చెప్పలేనా అని బాధపడుతూ ఉంటాడు వీర్. మనస్విని నా వీరాన్ని అనుమానించటం అంటే నా ప్రేమని నేను అనుమానించుకున్నా. నేనే ఏదేదో ఊహించుకోవటం కరెక్ట్ కాదు. వీరా నేనేంటి అసలు కారణం ఏందో తెలుసుకుంటాను. నిజంగానే వీరాకి నన్ను తాకటం ప్రాబ్లంగా ఉంటే తనకి దూరంగానే ఉంటాను అని అనుకొని మనస్విని ఫ్రెష్ అయ్యి వస్తుంది. వీర్ మనస్విని ఫేస్ చేయలేక అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మనస్విని వీరు తనతో మాట మాత్రమైనా చెప్పకుండా వెళ్ళిపోయాడని బాధపడుతూ వీర కోసం టిఫిన్ ఆఫీస్కి పంపిస్తుంది. నైట్ కూడా వీర చాలా లేటుగా ఇంటికి వస్తాడు. మనస్విని ఆ పాటికే నిద్రపోతూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి వీరతో మాట్లాడుతూ, ఇప్పటికే ఈ ఎస్టేట్కి వచ్చి 15 డేస్ అవుతుంది కదా, నీకు ఈ రోజు ఆఫీస్కి వెళ్ళటం ఇబ్బంది అవుతుంది, సిటీలో ఉన్న మన గాయత్రి నిలయానికి వెళ్ళిపోదామని అంటాడు రాజేంద్ర. వీర అలాగే డాడీ, రేపు ఉదయమే అక్కడికి వెళ్ళిపోదాము, అమ్ముకు కూడా ఆంటీని అంకుల్ని నిత్యని చూడాలనిపిస్తూ ఉంటుంది కదా అని అంటాడు. వీరు తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మనస్విని నిద్రలో నుండి లేచి వీరా కోసం భోజనం తీసుకుని వస్తుంది. వీర మనస్విని చూసి భోజనం చేశావా అమ్ము అని అడుగుతాడు. దాంతో మనస్విని ఏమీ మాట్లాడకుండా వీరి వైపుకే చూస్తూ ఉంటుంది. అమ్ము ఇంకా తినలేదని అర్థమయ్యి వీర భోజనం కలిపి అమ్ము నోటి దగ్గర పెడతాడు. ఇప్పుడు తిను. తను తినకుండా ఉంటే వీర తినడని మనస్విని వీరాకి తినిపిస్తూ ఉంటే తింటూ ఉంటుంది. మనస్విని కూడా వీరకి తన చేతితో తినిపించి వీర నోటిని తన చీర కొంగుతో తుడిచి ఇంకా ప్రశాంతంగా పడుకో అని అంటుంది. కానీ మనసుని కళ్ళల్లో ఎన్నో ప్రశ్నలు కనిపిస్తూ ఉంటాయి వీరికి. కానీ వీర్ ఏ ఒక్కదానికి సమాధానం చెప్పే పరిస్థితిలో లేడు. ఆ విషయం మనస్వినికి అర్థమయ్యి, నిన్ను నేను ఏమీ అడగను వీరా, నువ్వు ఇలా నన్ను ఫేస్ చేయటం ఇష్టం లేక టైంకి తినక ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. నా వల్ల నీకేమైనా ఇబ్బందిగా ఉంటే I'm sorry వీరా అని అంటూ తన మంచం వేసుకొని బెడ్ మీద ఒక పక్కగా పడుకుంటుంది మనస్విని. మనస్విని చాలా బాధపడుతుందని అర్థమైన వీర్ కూడా ఏమీ మాట్లాడలేకపోతాడు.
మనస్విని నిద్రపోయిన తర్వాత తనని గట్టిగా తన గుండెలకు హత్తుకొని నిద్రపోతాడు వీర్. మనస్విని ఉదయం లేచేసరికి వీర రాజేంద్రలు వర్కర్స్తో బ్యాగులు ప్యాక్ చేయిస్తూ ఉంటారు. మన.